సంక్రాంతి పండుగ సంబరాలకు మన కాలేజీ కాడ రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి వచ్చింది. మన ఆమోదు ఇక్కడ మూడు చుట్టూ తిరిగాడు, చక్కగా పరమదారి పట్టిండు. మళ్ళీ కీర్తన పాడి మెల్లగా వస్తాడు మరి సెంటర్లోకి.
ఛార్జింగ్ అయిపోతుంది. మూడు చుట్లు తిరిగేయటం అంతేనా? పోనీ.
ఆ, చెబుతున్నాడు, వచ్చాడు, శాతున్నాడు. ఆహా, అదిగో అదే కుడి చేయి, చదువుకున్న చెయ్యి అదే, అదే.
చెయ్యదు, చూపిస్తుంది కుడి చెయ్యదు.
అదిగో అదే.
ఇంకో మైక్ ఉంటే.
ఓయ్, పదవి పోయిందో. ఆహా. ఓయ్, చూశావా? మన ఇంటికి ఒక సరదా. ఇప్పుడు అబ్బాయి కబడుకు చేతి కబడుకు ఇయ్యాలా, అబ్బాయి బలిగుడుకు చేతి బలిగుడుకు ఇయ్యాలా. ఒక్కసారి పట్టు పట్టుకురావాలి ఆమోదు.
స్కోమ్ చేయి, స్కోమ్ చేయమా, స్కోమ్ చేయమా.
ఓయ్! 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 ఏ మాత్రం ముక్కులో మాట్లాడి తగినా, పైన కన్నా లంగా తాడు తగినా, కింద కింద మండమంటే ఈ కాలేజీ కాడ నేను తొక్కేస్తారా బాబు. అయితే నాలుగు కోళ్ళు రెండు గుంపులు చంద్రబాబు. ఏ మాత్రం ముక్కులో మాట తెగింది అనుకో, ఈ పనులు అయిపోతారు నాయన. నువ్వు కట్టుకొని చెప్పండి.
పొట్టపోయిందా?
మళ్ళీ అది.
అలా ఉంగుంటే ఏమైద్మా?
ఇంకా పడిపడి ఆపుతుంది. ఇతనికన్నా జ్ఞానం ఒక సరదా. ఇక్కడ దారపరచు, దార మీద అబ్బాయి కూర్చో, అబ్బాయి తోలు పట్టు మీద షాదీ గుండెకాయ మీద 1 2 3 4 కళ్ళు పెట్టాలి మీ ఆమోదు.
అలా కూర్చుంటే ఏమైద్ది?
పండుగ రోజున వాగి మన కాయ లోపి కట్టి తేవాలా.
అది ఆగిద్దా? అలా కూర్చుంటే అది ఆగిద్దా?
మన ఆమోదు కూడా దాటలేక పోయినా చూడాలి. ఇప్పుడు ఆమోదు డాక్టర్ కావాలా, మన అబ్బాయి పేషెంట్ కావాలా? డాక్టర్ రేపు వైద్యం చూస్తున్నాడు, గుండె పరీక్ష కానీ, అబ్బాయి నా తలకాయ కానీ, అబ్బాయి పొట్ట పరీక్ష కానీ, అబ్బాయి నాయకుగా మోకాలు కానీ, ఒట్టిగాలు కానీ పరీక్షలు చూడాలి మీ ఆమోదు.
చెప్పిన మాట ఏంటది?
నన్ను తీసుకురాకపోతే ఇదంతా నేను మిస్ అయ్యేదాన్నేగా.
గుండె పరీక్ష కానీ నా తలకాయ పరీక్ష కానీ ఇవన్నీ చేస్తుంది. కాలు మీద కాలేస్తుంది గుండె మీద.
గుండె మీద కాలు వేసిద్దా?
చూడు, పరీక్షలు చేస్తుంది చూడు.
చూసావా, ఇది నోరు ఆమోదు. మనం నోరున్న మనుషులు ఎన్నో మాటలు చెప్పొచ్చు, ఎంతో పాటలు పాడొచ్చు. ఇది బసవదేవుడు. ఇతను 4 4 5 2 కొమ్ములు చంద్రబాణాలు. ఇప్పుడు కబడ కూర్చుండు, మంచి కడుపులో కసి పెట్టుకుని ఉండండి.
ఎట్ట మోస్తారమా?
ఇప్పుడు గుండెగా చూడమంటే గుండెగా చూడాలా, ఇదిగో పొట్ట చూడమంటే పొట్ట చూడాలా, అబ్బాయి మోకాలు చూడమంటే మోకాలు చూడాలా, అబ్బాయి తలకాయ బుర్ర చూడమంటే తలకాయ చూడాలా. ఇప్పుడు ఎక్కడ పెట్టమంటూ అబ్బాయి జాగ్రత్తలు బాబు.
యాడ నుంచి పొట్ట మీద,
జ్ఞానం ఎటువంటిది? అజ్ఞానం అదే పాదం గట్టి దొక్కితే అబ్బాయి అయిపోతాడు దెబ్బతోనే.
పొట్ట మీద నుంచిందా?
అందుకాబట్టి ఈసారి పొట్ట నుండి పెట్టాలి మీ ఆమోదు.
అదా నుంచోటం.
ఇప్పుడు గుండె పరిచయం చేసిండు.
యాడ గుండెలా? గుండె మీద నుంచోవాలా?
ఒక్క నిమిషం ఆగమ్మా.
చూసావా, మంచి కబడి కూర్చొని మంచి అయ్యే బుస మీద ఉన్నాడు. దెబ్బకైపోతాడు కింద మనిషి. ఎప్పుడు మోకాలు చూడమను, మోకాలు చూడమను.
దాన్ని నేర్పిస్తాను.
నాకైతే చలి పుడుతుంది. వణుకు వచ్చేస్తుంది ఇంట్లో. వణుకు వచ్చేస్తుంది బాడీలోకి.
చూసావా బాబు? నోరున్న మనిషికి లేదా తెలివితేటలు? నోరులేని బసవదేవుడు సప్పిలేని మేత తింటాడు, ఉప్పులేని నీళ్ళు తాగుతాడు, చెట్టు చల్లకుండా పండుకుంటాడు, ఎండ పెట్టుకు తాగుకుపోతున్నాడు. అతని జాతి వేరు, మన జాతి వేరు. మన మాట వింటే వినొచ్చు, లేకపోతే చాలా మీద పోవచ్చు. ఏ మరి అక్కడే బృందావన భజన, బృందావన భజన చేస్తాడు.
దీన్నే చేస్తారు, దాన్ని అసలు చేయరా? దాన్ని కదిలీరా?
చూద్దాం. డ్యాన్స్
ఇప్పుడు డాన్సా?